జై శ్రీరామ్ అండి. హోటల్స్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు రైడ్ చేస్తే కుళ్ళిపోయినవి, పురుగులు పట్టేసినవి, చాలా నిలవగా ఎన్నో నెలల నుంచి అట్టి పెట్టినవి ఫ్రిడ్జ్లోంచి తీస్తే బ్యాక్టీరియా, ఫంగస్, పురుగులు దారుణాది దారుణంగా ఉందట. పైగా ఇంకో విషయం ఏంటంటే కుక్క మాంసాలు ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ చేసి అది మొత్తం పాడైపోతే వాటిని బిర్యానీల రూపంలో వండుతామని చెప్పి అక్కడ వాళ్ళే హోటల్స్ వాళ్ళే ఒప్పుకున్నారు. ఎన్నో టన్నుల కుక్క మాంసం కూడా దొరికిందట. ఎనిమిది వందల ఎనభై ఐదు కిలోలు ఒక ఒక హోటల్లోనే దొరికిందిట. అలాంటివి ఎన్ని చోట్ల కుక్కలను తీసుకెళ్ళి చంపేసి ఆ మాంసాలు వండి చికెన్లు మటన్లు అని పెడుతున్నారు అందరికీ. చూసుకోండి, ఒక్కొక్కసారి పిల్లలు కూడా కాలేజీలో ఉన్నారు కదా, చక్కగా వెళ్దామని టైం స్పెండ్ చేద్దాం హోటల్లో అనుకుంటున్నారు. మీరు తినేది ఎలాంటి ఫుడ్డో ఏంటో రివ్యూలు చూసుకుని వెళ్తే బాగుంటుంది. అది వాళ్ళ పిల్లలకు వండి పెడితే ఒక్కసారి తెలిసి వస్తుంది వాడికి ఆ బాధ ఎట్లా ఉంటుందో. కుళ్ళిపోయిన దాంట్లోంచి పురుగులు వచ్చింది తీసుకెళ్ళి ఆ హోటల్ వాళ్ళ ఇంట్లో. ఫుడ్ సేఫ్టీ అధికారులకు నేను ఒకటి చెప్తున్నానండి, ఇలా దొరికిన రోజు మీరు కారు వేసుకుని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ గిన్నెల్లో వండి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ తినిపించండి. ఇది మాత్రం చేయమని చెప్తున్నా ప్రతి ఒక్కరికి. పాలు కల్తీ చేసినా వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళ ఇంటికి వెళ్ళి పట్టించండి. ఇలా కుళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళకి పెట్టండి. అప్పుడు ఇంకోసారి తప్పు చేయాలనే భావం ఎవరికి రాదు. అదొక్కటి చేయండి ఆఫీసర్స్ అందరూ, ఓకేనా?